Hello everyone, good morning. అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel ismart Bharathi Siva vlogs. నేనండి మీ భారతిని. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ వీడియో ఒక్క లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ morning అండి. నా డైలీ రొటీన్ చూస్తారనమాట ఈ వీడియోలోన. లాంగ్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. 5:41కి లేచినానండి. ఇంట్లో ఎవరైనా లేకపోతే గిన అసలు నిద్ర రాదు కదా. మామూలుగా అయితే మిడ్ నైట్ వరకు నిద్ర రాదనమాట. కొంచెం చప్పుడైనా అలికిడైనా లేవడము అలాగుంటుంది, డిస్టర్బెన్సెస్. అసలు నిద్ర పట్టదు. తీరా తెల్లవారుతుంది అనంగా నిద్ర పట్టేస్తుంది అనమాట. అందుకని సరిగా నిద్రపోలేదు. కొంచెం ఈ వీడియో వర్క్ ఉంటే అది చేసుకొని పడుకునే పాటికి ఈజీగా 12:30 1 అలాగ అవుతుంది అనమాట. చాలామంది యూట్యూబ్ చేస్తున్నావు డబ్బులు వస్తున్నాయా, యూట్యూబ్ చేస్తున్నావు డబ్బులు వస్తున్నాయా అంటే డబ్బులు రాకపోగా ఆరోగ్యం బాగా పాడవుతుంది అనమాట. సో క్రియేటర్కే తెలుస్తుంది అనమాట, వీడియోస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది, ఇంకొకరికి తెలియదు ఈ బాధ. మీరు అనొచ్చు ఇంత బాధపడుతూ అంత బాధపడుతూ చేయడం అవసరమా అని మీరు అనుకోవచ్చు. ఎవరో చెప్పినారు చూడండి పెద్దవాళ్ళు, దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు అలలే ఎగసి ఎగసి పడుతుంటే మనకి భగవంతుడు అన్నీ ఇచ్చినాడు. కనీసంలో కనీసం మనకు చేతనైన పనులన్నా చేసుకోవాలి కదా. మనకి ఏదో ఒకటి ప్రతి క్షణం నేర్చుకోవచ్చు, ప్రతి క్షణం నేర్చుకోవచ్చు. నన్ను అడిగితే ప్రతి క్షణం ప్రతి ఒక్క విషయంలోనూ తెలుసుకొని నేర్చుకోవచ్చు అని నా ఒపీనియన్ అనమాట. మనకి అన్నీ బాగుండి ఏమీ చేయలేకున్నట్లుంటే అప్పుడే చచ్చిపోయిన వాళ్ళలోకి లెక్క అనమాట నాకు తెలిసి. ఉండి ఏం లాభం లేదు అనని నా ఒపీనియన్ అనమాట. మీరేమంటారో చెప్పండి నాకు. 5:41కి లేచినాను కదా, అప్పటి నుంచి ఒక 40 మినిట్స్ పడుతుంది అనమాట ఇంటి ముందు క్లీనింగ్కి అంతా. క్లీన్ చేసేసి నేను అనుకుంటే అట్లా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడే అర్లీగా లేచి, అర్లీగా అంటే ఓ 3కో 4కో అని కాదు కానీ కనీసం 5, 5:30కి లేచినా కూడా పిల్లల క్యారియర్లు, ఇంటి ముందు శుభ్రము మొత్తం, నేను యోగా, ప్రాణాయామము ఇవన్నీ కలిపి మళ్ళీ మా ఆయన్ని ఇన్ టైంలో కూడా ఆఫీస్కి పంపించేంత ఇది ఉన్నిందనమాట. నాకు చేసుకోగలుగుతాను అంటారు కదా, మనసుకు పడితే మాత్రం ఖచ్చితంగా చేసుకోగలుగుతాం, ఏదైనా నేర్చుకోగలుగుతాం, ఏదైనా సాధించగలం. ఇప్పుడు మనము నెగెటివ్‌గా కొంతమంది ఉంటారు. అబ్బా! ఇది పడిపోతదని నేను ముందే ఊహించిన. అయ్యో! అది జారిపోతదని నేను ముందే ఊహించిన అని అంటారు గదా! అట్లా నెగెటివ్‌గా అనుకున్నప్పుడే అది జారిపోతదని మనకి మైండ్‌కి హింట్ ఇచ్చినప్పుడు, తెలిసినప్పుడు మళ్ళీ మనం గూడా బాగా డెవలప్ అవుతాము. మనం గూడా ఇది సాధియగలము అని పాజిటివ్‌గా అనుకుంటే ఎందుకు కాదు? పాసిబులే గదా! ఒక్కసారి ఆలోచన చేయండి.
మన నెగెటివ్ థాట్సే అంత పవర్‌ఫుల్‌గా ఉన్నప్పుడు పాజిటివ్ థాట్స్ ఎందుకు పని చేయవు చెప్పండి? అంతే పవర్‌గా మనం అనుకోలేమనమాట. అనుకోవాలనని ఉండదు లోపల. ఎప్పుడు ఫస్టు 100కి 90% నెగెటివ్‌గానే ఎక్కువ ఆలోచిస్తామనమాట. చాలామంది ఇదే మైండ్ సెట్. నేను కూడా అదే ఆలోచిస్తాను. కాకపోతే మార్చుకుంటున్నాననమాట నా మైండ్ సెట్ కూడా. అవును, ఇది అవుతది. మనకి ఏదైతే జరిగేది ఉంటదో అది మనం అనుకోవాలనమాట. ఒకటికి 10 సార్లు అనుకుంటే మన ప్రకృతి కూడా వింటది. మన మన చుట్టూ మన ఈ మాట విన్నారా? మతి ఎంతో గతి గతి అంతే అనని ఎప్పుడన్నా విన్నారా? నిజమండి. ఇది మాత్రము మీరు నమ్మని నమ్మకపోని ఇది మాత్రం 100% ట్రూ అనమాట. మతి ఎంతో గతి అంతే. మన మైండ్ సెట్‌ని బట్టే మన ఫ్యూచర్ కూడా ఉంటది అనని నేను కొన్ని బుక్స్ చదివి తెలుసుకున్నాననమాట. ఇక్కడ మాత్రం చాలా టైట్‌గా ఉన్నాయన్నమాట ఆ ఎక్విప్‌మెంట్స్. మామూలు గ్రౌండ్‌లోకి పోతే గ్రౌండ్‌లో మాత్రం కొంచెం అందరూ వాడి వాడి లూజ్ అయిపోయినాయి గానీ ఇవి చాలా టైట్‌గున్నాయి. అట్లా ఒక రౌండ్ వేసిన తర్వాత వాకింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా ఇవి ఎక్సర్సైజ్ చేయడానికని వచ్చినామన్నమాట. నాకైతే అసలు ఏ ఎక్సర్సైజ్ చేయొద్దని చెప్పిన డాక్టరు. కాకపోతే నేనేమన్నా పేషెంటా? ఇంక ఇట్లే నిలబడిపోతాం కదా మనము, అది సాధ్యం కాదంటే కొన్ని చెయ్యొద్దు అన్నటివి చేయకూడదులేండి. హార్డ్గా అయితే చేయలేదు, అది స్పీడ్గా పెట్టినాను. కానీ నాకు సాధ్యమైనంత చేసినాను. తర్వాత వచ్చిన తర్వాత పెయిన్స్ ఉంటాయి విపరీతంగా, ఇంట్లో పని కూడా చేసుకోలేమన్నమాట, అంత పెయిన్స్ వస్తాయి. కానీ ఆ పెయిన్ని మనము అలవాటు చేసుకోవాలన్నమాట, మన బాడీకి అలవాటు చేయాలా. ఆ పెయిన్ అలవాటు పడితే ఇంకా నెక్స్ట్ ఇంకా కొంచెం పెయిన్ వచ్చినా కూడా దాన్ని ఓర్చుకోగలుగుతాం అనమాట. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పినాను కదా, మన ఇంట్లో పనికి ఒక్కటే మన మజిల్ అలవాటు పడిపోతుంది అని. ఇది ఎక్స్ట్రాగా వర్క్ చేసినాం అనుకోండి, పెయిన్స్ ఆటోమేటిక్గా వస్తాయి, నిజంగంటే వస్తాయి. ఆ పెయిన్ వచ్చినప్పుడు ఆ పెయిన్ని ప్రేమించాలన్నమాట. మన మైండ్ సెట్ని అట్లా మార్చుకోవాలి. ఆ పెయిన్, అమ్మా నాకు బాడీ పెయిన్స్ వస్తున్నాయి, నేను చేయలేను అంటే చేయలేమే, కానీ చేయగలము, I can do it, I can do anything అని పెట్టుకోవాలి లోపల. పెట్టుకుంటే మనం చిన్న నాకు వాటిని చూస్తే ఏవేవైతే నాకు చేత కాదో చెయ్యొద్దనని నాకు సజెషన్స్ ఇచ్చినారో వాటి వంక ఇలా చూస్తానమాట. అంటే నేను ఎలిజిబుల్ కాదు కదా ఇలాంటి వాటి మీద యోగా చేయడానికి, నేను ఎక్సర్సైజ్ చేయడానికి అని చూస్తానమాట. ఆ ఎక్విప్మెంట్స్ నేనైతే ఇలాగ చూస్తాను. ఎందుకబ్బా నేను చేయలేకపోతున్నాను కదా అని అనిపిస్తుంది అనమాట. అక్కడ ఉండేటివి మెల్లి మెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రై చేస్తున్నాను అనమాట. Day by day, day by day నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి చూస్తాను.
సపోజ్ నేను ఒక విషయం చెప్తాను, ఇలాగ చెప్తుంటాను కదా, ఎక్సర్సైజ్ చేయాలి, హెల్తీగా తినాలి, ఇవన్నీ.
ఒకవేళ నా వీడియోస్ చూసే వాళ్ళే కానీ, చూడని వాళ్ళే కానీ, నా లివింగ్ స్టైల్ చూసిన వాళ్ళే అనుకుందాము దగ్గరగా, ఈ సోషల్ మీడియాలో కాకుండా, ప్లస్ అక్కడ చూసి నన్ను లైవ్లో కూడా చూసి అబ్జర్వేషన్ చేసిన వాళ్ళు, నాకు ఈ హెల్త్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ ఇట్లా నన్ను ఏమైనా చెప్తే గిన, మీరు అన్ని ఆకులు అలుములు తింటారే, ఇన్ని ఎక్సర్సైజెస్లు చేస్తారే, మళ్ళీ మీకెందుకు వస్తాయి అని క్వశ్చన్ అడుగుతారనమాట. ఇలాంటి వాళ్ళని మీరు ఫేస్ చేసినారా? నిజంగా వస్తాయండి. ఇట్లా ఉన్నా చేసినా వస్తాయి, అట్లా చేయకోకుండా అన్హెల్దీ లైఫ్ స్టైల్ ఉన్నా కూడా వచ్చేటి వస్తాయి అనమాట. అప్పుడు అన్హెల్దీ లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు లావు రాయబడుతుంది. ఇలాగ మనకు తెలియకోకున్నట్లు మన వెనక ఇది ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. మనం హెల్దీగా ఉన్నాము అని చెప్పుకోకుండా ఆ హెల్దీ లైఫ్ స్టైల్ కొన్ని రోజులే పాటించి వదిలేయకోకుండా దాన్నే లైఫ్ లాంగ్ మనం దినచర్యలో భాగంగా చేసేసుకున్నాం అనుకోండి, మనకి తెలియదు బయటికి మనకి నోటికి నోరు తిరగని రోగాలు ఉన్నాయన్నమాట బయట. కానీ మనం కొంచెం పెద్దోళ్ళేంటి చిన్నోళ్ళతో పాటు నన్ను కామెంట్ చేసే వాళ్ళు ఉన్నారు. అంటే ఎట్లంటే అంటే ఆకులు అలుములు తింటారు, చుట్టాలయ్యి వాళ్ళ ఇంటికి పోతే ఏమి నాన్ వెజ్లు పెట్టరు, ఆకులు అలుములే పెడతారు, ఇట్లాంటి కామెంట్స్ కూడా నా వరకు వచ్చినాయన్నమాట. నా వరకు విన్నాను. అదొక్కటే కాదు, ఇంకొకటి విషయం ఏంటంటే వీడియోస్ కోసం ఎక్సర్సైజ్ చేస్తున్నారా అని. ఇది 100కి 2000% రాంగ్ అండి. ఇది నా లివింగ్ స్టైల్ అనమాట, నా లైఫ్ స్టైల్. ఊరికి చూపిస్తామంతే, చూడ్డానికే వీడియోస్ తీయడానికే నేను ఉండరు. ఏ యూట్యూబరు అలాగా చేయరు, మళ్ళీ ఏమో తెలీదు, మోస్ట్లీ చేయరు అనమాట. వాళ్ళకి అవగాహన లేక మాట్లాడినారు. నా వరకు వచ్చింది కాబట్టి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని కాదు, ఇలాగ ఎవరైనా ఆలోచన చేసే వాళ్ళు ఉంటే అలాగ ఆలోచన చేయొద్దండి. వీడియోస్ కోసమే అలాగ చేయరు. షో ఒక రోజు చేస్తారు, 2 రోజులు చేస్తారు. షో చేయడానికే వీడియోస్ తీయాలంటే అసాధ్యం అనమాట నాలాంటి వాళ్ళకి. ఇక్కడ మా పాప హాస్టల్ నుంచి వచ్చింది, చుండ్రు చూడండి విపరీతంగా ఉంది కదా. అందుకే ఏదైనా న్యాచురల్గా ఎన్ని షాంపూలు వాడు, ఏమి వాడు, అవి తాత్కాలికంగా రిలీఫ్ ఇస్తాయి తప్పనిస్తే మంచిగా అయితే పని చేయాలంటే మన మూలాలు వెతుక్కుంటూ వెళ్ళాల్సిందే తప్పదు. సాధ్యమైనంత జుట్టుకి చుండ్రు పడుకోకున్నట్లు చూసుకోండి. చుండ్రు పడిందా ఒక్కసారి అస్సలు దాన్ని మన జుట్టులో నుంచి దాన్ని రిమూవ్ చేయడం అంటే చాలా కష్టమైన పని. ఎందుకంటే మనము టెంపరవరీగా ఏమైనా ఈ షాంపూలు ఆ
సీరమ్స్ అని పోకుండా కొంచెం పేషెన్స్ తెచ్చుకొని ఓర్పుతో నేర్పుతో దీన్ని మన తలలో నుంచి పంపించేయాలన్నమాట.
Hello everyone, good morning. అందరూ ఎలాగున్నారండి? ఇక్కడ ఏమనుకుంటున్నారు, రీటా. ఇవి మామూలుగా దీంట్లో గింజ ఉంటుంది కదా, గింజని సపరేట్ చేసి పెట్టుకుంటే మనకి యూజ్ చేయడానికి చాలా తేలికగా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడున్న గజిబిజి గందరగోళ పరిస్థితుల్లోన మనం ఎంత పైకి ఎదిగినా కూడా కానీ మన మూలాలు మర్చిపోకూడదు అనమాట. ఇవే బెస్ట్ అనేది, వీటికి సాటి ఏం లేదు కదా మన జుట్టు కాపాడుకునే విషయంలోన. అందుకనే నేను ఇవి హాఫ్ కేజీ తీసుకొని వచ్చుకున్నాను అనమాట. హాస్టల్లో ఉండి పిల్లలు జుట్టు అంతా ఊడిపోయి, అంటే ఇంటర్నల్గా బాగా స్ట్రెంత్గా ఉండి హెల్తీగా ఉండి ఎక్స్టర్నల్గా కేర్ లేకపోవడం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది కదా పిల్లలకి. హాస్టల్లో ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవడం కష్టం కదా. అందుకని నేను ఇది ఇంటికి వచ్చిన తర్వాత ఇలా చేస్తున్నాను అనమాట పిల్లలకి.
ఈ రీటాని నేను హాఫ్ కిలో తెచ్చుకున్నాను, 70 రూపీస్ పడింది. షీకాయ బుడ్లు కూడా తెచ్చుకోవచ్చు అనమాట. ఇదో నేను ఇలాగా డివైడ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అంతా పగలగొట్టేసి వాటిని సపరేట్ చేసేసి ఇలా స్టోర్ చేసుకున్నాను. మనం కావాలన్నప్పుడు తగినన్ని కొన్ని తీసుకొని మనం రేపు తలస్నానం చేస్తామనగా ఈ రోజే నానబెట్టుకోవచ్చు. అంటే బాగా నురగా వస్తుంది. మీరు ఇంకా బాగా హెల్తీగా ఉండేవి తీసుకోండి. నాకైతే అంత హెల్తీగా ఉండేవి దొరకలేదు, 2-3 షాపులు తిరిగినా కూడా బాగా ఇంత ఇంతలా సైజు ఉంటాయన్నమాట. మనం ఒక గుప్పెడు లేదంటే ఒక హెయిర్ లెంత్ని బట్టి తీసుకోండి ఇవి రీటా. ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే మంచిగా నురుగు వస్తుంది అనమాట. ఒక పెద్ద బౌల్ తీసుకొని ఉడకబెట్టుకోవడానికి నేను షీకాయి బుడ్లు బదులు అక్కడ లేవు, నేను వెతికితే దొరకలేదనమాట. లేకపోతే మనం షీకాకాయ సీడ్స్ కానీ తెచ్చుకోవచ్చు అనమాట. ఆయుర్వేదిక్ షీకాకాయ పౌడర్. దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో చూడండి. షీకాకాయ ఉంది, రీటా ఉంది, మేతి ఉంది, బ్రాహ్మి ఉంది, ఆమ్లా, కపూరి కలి, కపూర్ కలి. ఇది మనం ఎప్పుడు వినిండం కానీ ఇది హెయిర్కి చాలా మంచి గ్రోత్, హెల్దీ హెయిర్ ఇవ్వడానికి చాలా ప్రమోట్ చేస్తుంది ఇది. Hibiscus, bhringraj, fenugreek seeds powder ఇవన్నీ ఉన్నాయి. ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇదొకటి పౌడర్ కలుపుకొని మనకి టకటకా అంటే టైం లేదు అంటే ఇది కలిపేసుకొని పాయలు పాయలుగా పెట్టేసుకొని మనం హెన్నా పెట్టుకున్నట్టు పెట్టుకొని కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఏమంటారు, వర్క్ అయిపోవాలి అని అంటే ఇది బెస్ట్. ఓన్లీ షికాకాయ పౌడరే కాకుండా ఇన్ని ఉన్నాయన్నమాట. అందులోన నేను ఇవన్నీ యాడ్ చేస్తున్నాను రీటా మళ్ళీ ఎక్స్ట్రాగా, అంటే బాగా hair loss plus hair fall, dandruff ఎక్కువ ఉందన్నమాట. మన యాంకిల్ వరకు తగిలే జుట్టుని భుజాల వరకు అయిపోతే బాధే కదండి. అట్లాంటప్పుడే మనం ఏదైనా లాస్ అయినప్పుడే మనకి ఏదైనా చేసుకోవాలి అని అనిపించేది, ఉన్నంత వరకు దాని విలువ తెలియదు అనమాట. ఇప్పుడు షీకాకాయ బెనిఫిట్స్ తెలుసుకుందామా. షీకాకాయ అనేది జుట్టుకి సంరక్షణలో ఉపయోగించే ఒక ఆయుర్వేదిక్ మూలిక అనమాట. ఇది జుట్టు బాగా హెయిర్ గ్రోత్ని పెంచుతుంది అనమాట, ప్రమోట్ చేస్తుంది. చుండ్రు తగ్గుతుంది. మెయిన్ చుండ్రు తగ్గితే మనకి దాన్ని ఆటోమేటిక్గా పెరిగే తత్వం ఉంటుంది జుట్టుకి. కాకపోతే ఇన్ని దానిని జుట్టు ప్రమోట్ చేసేదాన్ని ఆటోమేటిక్గా చేస్తుంది అనమాట. దాన్ని అంతా నివారణ అంటే బంద్ చేసేదానికోసం ఇవన్నీ అడ్డుకుంటాయి అనమాట. మన జుట్టులో మన స్కాల్ప్లో పట్టిన చుండ్రు కానీ లేదంటే జిడ్డు చుండ్రు ఉంటాయి కదా, ఇవన్నీ ఉండడం వల్ల మనకి జుట్టు గ్రోత్ వస్తున్నా కూడా ఫాల్ అయిపోతుంది అనమాట, ఊడిపోతుంది. అందుకోసము ఇవన్నీ యాంటీ ఫంగల్గా కూడా ఉపయోగపడుతుంది అనమాట ఈ షికాకాయ అనేది. అందుకని ఖచ్చితంగా వాడాలి. మనం ఎంత 6 నెలలకు ఒకటి కనీసం 6 మంత్స్ ఏదైనా కొత్త ప్రోడక్ట్ వాడుతున్నాము అంటే కెమికల్ బేస్ అయినా సరే కానీ మనం బాటిల్ రూపంగా ఉండినటివి లేకపోతే మెడిసిన్గా ఇచ్చినటివి కానీ ఒక 6 మంత్స్ వాడాలంటారు. మనం అలాగా తట్టుకోలేమన్నమాట. ఏదైనా కానీ ఒక 2 మంత్స్ 1 మంత్ కూడా కంటిన్యూగా వాడము, అది మళ్ళీ స్కిప్ చేసి ఇంకా కొత్తది ట్రై చేస్తుంటాము. అట్లా చేయడం వల్లే మన హెయిర్కి చాలా డ్యామేజెస్ జరుగుతాయని నా ఫీలింగ్ కాదు, ఇది నేను ఫేస్ చేసి చెప్తున్నాను అనమాట. నిజంగంటే పెద్ద పెద్ద డాక్టర్స్ చెప్పేది కూడా ఏమంటే ఏ ప్రోడక్ట్ అయినా కూడా మనకి అది వంటల్లా మనకి వంటిందా లేదా ఎఫెక్ట్ అనేది 1 మంత్లోనే చూపిస్తుంది, అది మనకి పడిందా లేదా అనేది. కాకపోతే కొంచెం అది జీర్ణించుకునేకి దేనికైనా కూడా టైం పడుతుంది కదా. కొత్త కొత్త వాటిని మనం కడుపులోకి వేస్తే మనం అప్పుడే కడుపు బ్లోటింగ్గా ఉంది, లేకపోతే మనకి బాగా వంటింది అని ఫుడ్ పరంగా ఎట్లయితే మనము డిసైడ్ అవుతామో మనం ఇంటర్నల్గా చేసేటివి కూడా అంతే అనమాట, ఎక్స్టర్నల్గా చేసేటివి కూడా అంతే. ఏవైనా కూడా 6 మంత్స్ పడుతుంది అనమాట. అవి మన మీద ఎఫెక్ట్ మంచిగా చూపిస్తున్నాయా చెడ్డగా చూపిస్తున్నాయా అని తెలియడానికి. ఇంకా చుండ్రుతోన ఇంకా అంతా ఇంత బాధ కాదనమాట. ఏ ట్రీట్మెంట్ తీసుకుందామా పరిగెత్తిపోయి అని క్లినిక్లు వెతికే వాళ్ళు ఉన్నారు. అందులో నేను ఒకదాన్ని అనమాట. ఆ దురద వచ్చినప్పుడు అసలు ఇంకా ఏ నిర్ణయం తీసుకుందామా అనిపిస్తుంది అనమాట. అలాగుంటుంది. ఆ నవ్వును తట్టుకోవడం అసలు అసాధ్యం అనమాట. అట్లాంటి దాంట్లోన ద బెస్ట్గా వర్క్ చేస్తుంది అనమాట ఈ రీటా అనేది. చుండ్రుని బాగా తగ్గిస్తుంది. ఇది హెయిర్ రఫ్ అవుతుంది, రెడ్గా అయిపోతాయని అపోహ ఉంటుంది. దాన్ని న్యూట్రల్ చేయడానికే ఈ షీకాకాయ అనమాట. సాఫ్ట్నెస్ ఇస్తుంది అనమాట. ఈ మందారం ఆకులు అనేది చాలా మృదుత్వాన్ని ఇస్తుంది మన హెయిర్కి. అందులో ఇది కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట షీకాకాయ కూడా. ఇది అంటే ఒకటే బెనిఫిటే ఉండదు కదండి ఒకటే దాంట్లోన. కొంచెం ఇది రఫ్ చేస్తుంది అంటే దాంట్లో 1% అంతే అనమాట. ఇవి కూడా హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తాయండి ఫెనిగ్రిక్ సీడ్స్. చాలా అంటే స్మూత్ని ఇస్తాయి అనమాట. ఇవి కూడా ఇందులో వీటి పాత్ర కూడా చాలా ఉంటుంది అనమాట హెయిర్ గ్రోత్కి. మనం ఎక్కువ అయితే చుండ్రు వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది కదా, వాటిని రీగ్రోత్ చేయడానికి ఫెనిగ్రిక్ సీడ్స్ చాలా మంచిగా యూస్ అవుతాయి అనమాట. అందులో భాగంగానే ఇంకా ఆమ్లా ఇంకా అసలు ఇంకా మనం తినచ్చు. ఆమ్లా మీకు తెలుసా, భృంగరాజు కూడా ఫుడ్లో భాగంగా చేసుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. వీటిని ఓవర్ నైట్ అన్నా నానబెట్టుకోండి. టైం లేదు ఇంకా మర్చిపోయినాము నైట్ టైం నానబెట్టడం అన్నా కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసుకున్నా కూడా దాంట్లో నుంచి గుజ్జు మంచిగా నురగ రావడానికి అయితే అవకాశం ఉంటుంది.
నేను నైట్ నానబెట్టలేను కాబట్టి డే టైమే అంటే స్నానం చేస్తామనగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు 10 మినిట్స్ నానబెట్టేసి తర్వాత ఒక 10 మినిట్స్ బాయిల్ చేసినాను అనమాట. అది నానబెడితేనే అంత మంచి క్వాలిటీ లేవని చెప్తున్నాను కదా, కొంచెం మంచిగా లావుగా ఉండి మంచిగా గుజ్జు వచ్చేటవైతే 10 మినిట్స్ నానబెట్టంగానే ఇట్లా చిదిమితే బాగా నురుగు వచ్చేస్తుంది. మనం చిదమడానికి కూడా చేతుల్లో బలం లేదు అన్నప్పుడు బాయిల్ చేసుకోవడం బెటర్ అనమాట. బాయిల్ చేసుకొని గుజ్జు తీసుకోవడం. ఇట్లా బాయిల్ చేసేటప్పుడే 2-3 మందారం ఆకులు వేయచ్చు. లేదంటే మందారం ఆకులు లేకపోతే ఒక స్పూను అవిసె గింజలు కూడా వేసుకోవచ్చు అనమాట. వేసి బాయిల్ చేయొచ్చు. నేను అది కూడా వేయడం మర్చిపోయినాను అనమాట. అంటే ఒంటి రెక్క మందారం దొరకలేదు, ఇంట్లో ఉండిందే వేరేది వేసేసినాను అనమాట. అవి తుంపుతుంటేనే జల్లి జల్లీలాగా ఉంటుంది అనమాట ఆకు, మంచిగా వస్తుంది అనమాట గుజ్జు. చల్లారిన తర్వాత అలా చిదుముకొని బాగా అరిచే పెట్టి బాగా ఇట్లా చిదుముకొని దాంట్లో అంతా గుజ్జంతా సపరేట్ చేసుకొని తల స్నానం చేపిస్తే స్కాల్ఫ్ అంతా ఫుల్ బాగా శుభ్రం అయిపోతుంది అనమాట. ఒకటేసారి పొయ్యి మీద పెట్టంగానే హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, సిమ్లో పెట్టండి.
ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఒక్కటేసారి పొంగొచ్చి అంతా పొంగిపోతుంది అనమాట. అందుకని దగ్గరుండి సిమ్లో పెట్టి మరిగించండి.
అలా ఒక 5 మినిట్స్ సిమ్లోనే మరిగించిన తర్వాత దగ్గరే ఉండి కొంచెం హై చేస్తూ సిమ్ చేస్తూ అలా చేయండి. ఇంకో 5 మినిట్స్ అలా మూత పెట్టి వదిలేసినాం అనుకోండి, ఇంకా కాయ అంతా మగ్గిపోతుంది అనమాట. ఆ వేడికి మగ్గిన తర్వాత మనం చెయ్యి పెట్టి దాన్ని చిదమగలిగేంత కొంచెం వేడి ఉంది తట్టుకోగలము అన్నప్పుడు వేడి మీదే చిదిమేసేయండి. నురగ వస్తూనే ఉంటుంది అనమాట. బాగా చిదిమి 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 పిప్పంతా సపరేట్ చేసేయండి. సపరేట్ చేసుకొని మనము సపరేట్ చేసుకొని మీకు డౌట్ రావచ్చు ఆ షీకాకాయ పౌడర్ ఎప్పుడు కలుపుకోవాలి అని. గుజ్జుని అంతా దాంట్లో లిక్విడ్ అంతా సపరేట్ చేసుకుంటాం కదా, అప్పుడు షీకాకాయ పొడి కలుపుకొని తలస్నానం చేసేయచ్చు. అబ్బా స్కాల్ప్ ఎంత క్లీన్ అయింది మీరే చూడొచ్చు, లేకపోతే ఎంత చుండ్రు నింది.
ఒక్క హెయిర్ ఫాలే కదా అని లైట్గా తీసుకుంటాము, కానీ 1.25 లక్ష కారణాలు ఉంటాయి. హెయిర్ ఫాల్కి ఎన్ని కారణాలు ఉంటాయో అందులో చుండ్రు పడ్డానికి కూడా అన్నే కారణాలు ఉంటాయి. కొన్ని మనం స్వతహాగా చేసుకునే రాంగ్ పనులు అయి ఉండొచ్చు. హాస్టల్లో ఉండి ఎండ తగలకపోవడము, స్కాల్ప్కి తల స్నానాలు రాత్రిపూట్ల చేయడాలు పిల్లలు, ఇలాంటి మిస్టేక్స్ వల్ల ఎక్కువ చుండ్రు పడుతుంది అనమాట పిల్లలకి. అలా గాలికి ఆర్పుకో అని అంటుంటే నా గాలికి జుట్టు అంతా ఎగురుతుంది వీడియో తీయనని అదే పనిగా అలాగ తీయించుకుంటుంది అనమాట. ఆషాఢం నెలలు కదా, బాగా గాలిలు ఎక్కువ అనమాట. అలాగా మొత్తం డ్రై చేసుకోవాలన్నమాట. వచ్చిన క్లయింట్కి నేను వ్యాక్స్ కూడా చేసేసి పంపించేసినాను. మీకు డీటెయిల్గా వ్యాక్స్ ఎలా చేస్తారు ఏంటి అనేది మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే డీటెయిల్ వీడియో పెడతాను నేను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please do subscribe friends. Thank you. నమస్తే.